ఇండస్ట్రీలోకి వచ్చిన చాలా మంది యంగ్ డైరెక్టర్లకి మెగాస్టార్ Chiranjeevi తో సినిమా చేయడం అనేది ఒక డ్రీమ్ ప్రాజెక్ట్గా ఉంటుంది. చాలా మంది ఆ ఎయిమ్ తోటే ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఒక రకంగా ఇలాంటి అంటే మిడిల్ క్లాస్ అండ్ ఇలాంటి రేంజ్కి మనం ఎదగలుగుతామా అనే చాలా మందికి స్ఫూర్తినిచ్చిన వ్యక్తి Chiranjeevi. అందుకే ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఇండస్ట్రీలోకి చాలా మంది ఎంట్రీ ఇస్తూ ఉంటారు. అలాగా వచ్చిన వ్యక్తియే మెగాస్టార్ ఫ్యాన్ దర్శకుడు Srikanth Odela. ఆయన మొదటి సినిమా నానితో Dasara సినిమాని తెరకెక్కించిన విషయం తెలిసిందే. లవ్ అండ్ ఎమోషనల్ కాన్సెప్ట్ తో వచ్చిన ఈ సినిమా 100 కోట్లకు పైగా వసూలు సాధించి బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. ఇక ఆ తర్వాత కొంతకాలం గ్యాప్ తీసుకున్న Srikanth Odela మళ్ళీ నానితోటే the Paradise అనే సినిమాను ఇటీవలే మొదలు పెట్టాడు. ప్రస్తుతం ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. తాజాగా Srikanth ఓదెలకు సంబంధించిన మరో న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటంటే ఇటీవల మెగాస్టార్ Chiranjeevi కి ఒక సరికొత్త పాయింట్ ని చెప్పాడట Srikanth Odela. నిజానికి మెగాస్టార్ Chiranjeevi కి Srikanth Odela ఒక రకంగా చెప్పాలంటే ఫ్యాన్ బాయ్ అని చెప్పాలి. చాలా కాలంగా అంటే ఆయన అసిస్టెంట్ డైరెక్టర్ గా సుకుమార్ దగ్గర వర్క్ చేస్తున్నప్పటి నుంచి Chiranjeevi తో చేస్తే ఎలాంటి సినిమా చేయాలి అనేది దృష్టిలో పెట్టుకొని ఆయన రేంజ్ కి తగ్గట్టు ఆయన స్టామినాకి తగ్గట్టుగా ఒక కథని ఇప్పటికే సిద్ధం చేసి పెట్టుకున్నాడట. ఆ కథని ఇటీవల మెగాస్టార్ ని కలిసి చెప్పడంతో ఆ కథ Chiranjeevi కి బాగా నచ్చిందట. వెంటనే Srikanth ఓదెలకు ఓకే చెప్పేశాడట. ప్రెసెంట్ లైన్ గా ఉన్న ఈ పాయింట్ ని పూర్తి కథగా తయారు చేసి తనకు పూర్తి స్క్రిప్ట్ వినిపించిన వెంటనే ఆ సినిమాకి షూటింగ్ కి వెళ్దామన్నట్టుగా కూడా Srikanth ఓదెలకు చెప్పాడట మెగాస్టార్. ఇక మెగాస్టార్ విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన దర్శకుడు వశిష్ఠతో విశ్వంభర సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా 2025 ఫిబ్రవరిలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక Srikanth Odela విషయానికి వస్తే ఆయన ప్రస్తుతం నానితో the Paradise అనే సినిమా చేస్తున్నాడు. ఈ రెండు పాన్ ఇండియా సినిమాలు కంప్లీట్ అవడానికి ఖచ్చితంగా ఇంకొక మినిమం ఒక 6 months 7 months పట్టే అవకాశం ఉంది. కాబట్టి 2025 ద్వితీయార్థంలో Chiranjeevi అండ్ ఓదెలకు సంబంధించిన సినిమా సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉంది. ఇక త్వరలోనే గీతా ఆర్ట్స్ ఈ సినిమాను నిర్మించబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ సినిమాకి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా త్వరలోనే రాబోతుంది. మరి ఆ Young Director Srikanth Odela megastar Chiranjeevi తో చేయబోయే సినిమా గురించి మీరేమనుకుంటారు అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి